Janasena నాయకులను అధినేత పవన్ కళ్యాణ్ అలర్ట్ చేశారు. పొత్తులపై బహిరంగ విమర్శలు చేయొద్దని పార్టీ నాయకులకు సూచించారు. పార్టీలోని నాయకులు తమ అభిప్రాయాలను తన దృష్టికి తేవాలని తెలిపారు. భిన్నాభిప్రాయాలుంటే తనతో చర్చించాలని తెలిపారు. పార్టీ శ్రేణులందరూ ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని, గెలుపే ధ్యేయంగా ముందుకు సాగాలని పార్టీ నేతలకు చెప్పారు. ఈ విషయాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఒక లేఖ విడుదల చేశారు. janasena నాయకులను అధినేత పవన్ కళ్యాణ్ అలర్ట్ చేశారు. పొత్తులపై బహిరంగ విమర్శలు చేయొద్దని పార్టీ నాయకులకు సూచించారు. పార్టీలోని నాయకులు తమ అభిప్రాయాలను తన దృష్టికి తేవాలన్నారు. భిన్నాభిప్రాయాలుంటే తమతో చర్చించాలన్నారు. పార్టీ శ్రేణులందరూ ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని, గెలిపే ధ్యేయంగా ముందుకు సాగాలి అని పార్టీ నేతలకు చెప్పారు. ఈ విషయాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఒక లేఖ విడుదల చేశారు. ఈ లేఖకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఎడిటర్ వర్మ లైవ్ లో అందిస్తారు. వర్మ,
రూపా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు రోజు రోజుకి కూడా చోటు చేసుకుంటున్న నేపథ్యం. ఈ టైంలో janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పొత్తుల్లో వచ్చే ఎన్నికల్లో వెళుతుంది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అన్నది ఆ శిబిరాలన్నీ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికే janasena అలాగే తెలుగుదేశం పార్టీ పొత్తులు కన్ఫామ్ అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలిసిన తర్వాత ఖచ్చితంగా బీజేపీ కూడా వస్తుంది. మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగానే బీజేపీతో కలిసి వెళితే ఈ ఎన్నికలు ఖచ్చితంగా గెలడమే కాకుండా కేంద్రంతో ఎప్పుడు కూడా రాష్ట్రాలన్నీ కూడా సన్నిహితంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనే అంశంలో ఖచ్చితంగా బీజేపీ సాయం కూడా ఎంతో కొంత ఉండాలి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఖచ్చితంగా మూడోసారి హ్యాట్రిక్ మోదీ గారు సాధిస్తారు, ఆయనే ప్రధాని అవుతారని చెప్పి ఆయన ఆకాంక్షించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే భాజపాతో కూడా కలిసి వెళ్ళాలని చెప్పి మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు తన అభిప్రాయాలను వ్యక్తం చేయడమే కాకుండా ధీమాను కూడా ఆయన వ్యక్తపరుస్తున్నారు, ఖచ్చితంగా వెళ్ళి తీరుతా ఉన్నారు. సో ఇలాంటి టైంలో అసలు ఈ పొత్తులు ఏమవుతున్నాయి అనేది ఒక కన్ఫ్యూజన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. ఇప్పటికే janasena రెండు సీట్లు ప్రకటించడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు సీట్లు ప్రకటించడం, ఎవరికి వారు ఇండివిజువల్గా సీట్లు ప్రకటించడంతో ఒక్కసారిగా janasena శిబిరంలో ఉన్నాయండి లేకపోతే తెలుగుదేశం శిబిరంలో ఉన్నాయండి ఒక కలకలం రేగింది. దాంతో ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు కొంతమంది కార్యకర్తలు తమ అభిప్రాయాలన్నింటినీ కూడా బహిరంగంగా లైవ్ల ద్వారా అవనివ్వండి, లేకపోతే డిబేట్ల ద్వారా అవనివ్వండి, చిట్చాట్లలో అవనివ్వండి, వాళ్ళ అభిప్రాయాలు తెలియపరచడం జరుగుతుంది. సో ఇది పార్టీలకి ఇబ్బందికరంగా మారుతుంది అని గత కొన్ని రోజులుగా వస్తున్న వార్తలు. ఈ నేపథ్యంలో వీటిలన్నిటికీ కూడా ఇరు పార్టీలు కూడా చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆఫ్ the record వాళ్ళ ముఖ్య శ్రేణులకు అన్నిటికీ కూడా పొత్తుల అంశం అన్నది అది మేము కూర్చుంటూ ఆలోచిస్తాం, ఎవరు కూడా నోరు జారద్దు అని చెప్పి ఆయన దిశానిర్దేశం చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు దాని మీద ప్రస్తావించిన సందర్భం లేదు. అయితే ఇప్పుడు ఆయన ఒక లేఖను రిలీజ్ చేయడం జరిగింది. ఈ లేఖలో సారాంశం, ఎట్టి పరిస్థితుల్లోని కూడా janasena నేతలు ఎవరు కూడా ఎలాంటి సందర్భం వచ్చినప్పటికీ కూడా పొత్తుల అంశంపై బహిరంగ విమర్శలు చేయొద్దు అని ఖచ్చితంగా ఆయన సూచించడం జరిగింది. తమ అభిప్రాయాలు వాళ్ళు ఏమైనా చెప్పాలనుకుంటేలా ఉంటే నేను కానీ లేకపోతే నా కార్యవర్గంలో ఉన్న ముఖ్య వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీ అభిప్రాయాలు తెలియజేయండి, ఖచ్చితంగా దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటాం, ఆ రకంగానే ముందుకు సాగుతామని చెబుతా ఈ రకంగా ఎక్కడా కూడా నోరు జారద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన సందర్భం. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా ఈ సందర్భంలో ప్రస్తావించాల్సిన అవసరం వచ్చింది అంటే చాలా మంది నేతలు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అవనండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అవనివ్వండి, వాళ్ళకున్న ఆ క్యాడర్ అంతా కూడా వాళ్ళ పరిస్థితులు వేరు, వాళ్ళు మాట్లాడే తీరు వేరు, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆ పార్టీలో కోర్ టీం ఉంటుంది, ఆ రకంగానే దాన్ని పరిశీలించడం జరుగుతుంది. ఎవరైనా శృతి మించినా లేకపోతే వేరే రకంగా వాళ్ళు వ్యాఖ్యలు చేసినా వాటి మీద కఠినంగా శిక్షించే అవకాశం ఉంటుంది. కానీ janasena party అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఇదంతా మా సొంతం అని ఓన్ చేసుకునే పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా ఆయన మేము ఏమి చెప్తే మా నాయకుడు అది వినాలి, ఆయన కోసం మేము ప్రాణాలు ఇస్తామని ఒక ఒక డిఫరెంట్ క్యాడర్ వీళ్ళదంతా కూడా. సో ఆ నేపథ్యంలో ఆయన మీద ఉన్న అతి ప్రేమ, అతి అభిమానం వాళ్ళని అవధులు కూడా దాటించే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఈ పొత్తులపై భిన్నమైన అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. హరిరామ జోగయ్య గారు ఎప్పటికప్పుడు ఒక లేఖలతోటి పవన్ కళ్యాణ్ గారిని ఎలక్ట్ చేస్తున్నారో తెలియట్లేదు, లేకపోతే ఇబ్బంది పడతారు అని చెప్పి ఆయనకి సూచిస్తున్నారో తెలియట్లేదు. ఈ ఒక కన్ఫ్యూజన్ అక్క ఆ శిబిరం నుంచి కూడా వస్తుంది అని చెప్పి విశ్లేషకులు మాట్లాడే పరిస్థితి. ఎందుకంటే అరవై డెబ్బై సీట్లు ఖచ్చితంగా ఇచ్చి తీరాలని ఆయన పదే పదే మాట్లాడుతుండడం అన్నది పవన్ కళ్యాణ్ గారికి కూడా పైకి చెప్పలేనప్పటికీ కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంది అని. ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డెబ్బై నుంచి అరవై సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తుందా అన్నది ఒక పెద్ద ప్రశ్నగా ఉన్న పరిస్థితి. అయితే ఇప్పటికే ముప్పై ఉన్నాయండి, లేకపోతే ముప్పై ఐదు లేకపోతే నలభై సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ బీజేపీ వచ్చింది కూడా వాళ్ళకి కూడా కొన్ని నియోజకవర్గాలు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక హాఫ్ ఆఫ్ the seats అన్ని కూడా janasena బీజేపీ శిబిరానికి ఇస్తే తెలుగుదేశం పార్టీ కేడర్ అంతలో కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి బలంగా పాతుకుపోయిన క్యాడరు తెలుగుదేశం పార్టీలో ఉంది. అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇన్ఛార్జీలు ఉన్నారు. అందులో అసమ్మతి తీసుకురాకూడదు. ఇన్ని రోజులు కూడా పొత్తుల ప్రకటన చేయకపోవడానికి కూడా ప్రధాన కారణాలు కూడా అవే. తెలుగుదేశం శిబిరంలో శిబిరంలో కూడా కొద్ది ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. దీంతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు ఇరు నాయకులని. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పలు దఫాలుగా మాట్లాడిన చర్చల్లో ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఎన్ని సీట్లు, ఎన్ని అసెంబ్లీ స్థానాలు janasena party కి ఇవ్వాలి, ఎన్ని పార్లమెంట్ స్థానాలు janasena party కి ఇవ్వాలని. అలాగే బీజేపీ కానీ వస్తు వస్తే వాళ్ళకి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడ అకామిడేట్ చేయాలన్న దాని మీద వీళ్ళైతే కూర్చుని మాట్లాడుకోవడం జరిగింది. సో అది వ్యక్తపరచాల్సిన అవసరం ఉంది. ఈ టైంలో ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు వాయిస్లు ఇస్తే అది నెగిటివ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీనో జగన్మోహన్ రెడ్డినో గద్దె దింపాలి అని కృత నిశ్చయంతో ముందుకు సాగుతున్న ఇరు పార్టీలు ఇలాంటివి ఏమైనా కొన్ని లీకులైనా లేకపోతే అసమ్మతులు పెరిగినా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బహిరంగంగా మాట్లాడినా రెండు పార్టీలకి ఇబ్బంది ఉంటుంది అని కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా లేక తమ క్యాడర్ ఎవరైతే ఉన్నారో, తమ అభిమానులు ఎవరైతే ఉన్నారో, జన సైనికులు, వీర మహిళలు అందరినీ ఉద్దేశించి ఈయన ప్రస్తావించిన సందర్భం. మరొక వైపు పొత్తుల అంశం అన్నది త్వరలోనే ప్రకటిస్తాము పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. బీజేపీ నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ రావాల్సిన అవసరం ఉంది. మన చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఏం మాట్లాడారన్నది ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి. ఎందుకు ఈ తాత్సారం జరుగుతుంది? బీజేపీ ఏం కోరుకుంటుంది? ముఖ్యంగా ఎంపీ స్థానాలు బీజేపీ ఎక్కువగా ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏ ఏ స్థానాలు ఎంపీ స్థానాలు వాళ్ళు కేటాయించాలన్న దాని మీద ఎక్కువగా చర్చలు జరిగినట్లు. ఎందుకంటే అసెంబ్లీలో పెద్దగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే స్థానాలు ఏమీ ఉండవు అన్నది బయట నుంచి వస్తున్న టాకు. సంస్థాగతంగా అక్కడ బీజేపీ వాళ్ళకున్న ఓట్ బ్యాంక్ మనం చూస్తే అదే కనిపిస్తుంది. కానీ ఎంపీ స్థానాలు ఖచ్చితంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి రావాలి కాబట్టి వాళ్ళు ఎవరిని కూడా వదులుకుంటే పరిస్థితి లేదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళు మంచిగానే ముందుకు సాగుతున్నారు, అలాగే చంద్రబాబు నాయుడు గారితో మంచిగానే ముందుకు సాగుతున్నారు. రేపు ఒకవేళ ఖచ్చితంగా janasena కావనివ్వండి, టీడీపీ పొత్తులో వాళ్ళు కలిసినా కలకపోయినా వీళ్ళు గెలిచే ఎంపీ స్థానాలన్నీ కూడా ఎన్డీఏకే సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అలాగే వైఎస్ఆర్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఎంపీ స్థానాలు వచ్చినా ఇప్పుడున్న రాజ్యసభ స్థానాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా మోడీకే సపోర్ట్ చేయాలి. వేరే ఆల్టర్నేటివే లేదు, వేరేగా వెళ్ళే ప్రసక్తే లేదు. సో ఇలాంటి టైంలో ఎటువంటి విభేదాలకి తావు లేకుండా ఉండేటట్లుగా పూర్తి స్థాయిలో వీళ్ళందరినీ కూడా ఒక ట్రాక్ మీదకి తీసుకువచ్చి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అవనివ్వండి, లేకపోతే లోక్సభ ఎన్నికలు అవనివ్వండి, ఇవి ఖచ్చితంగా గెలిచే విధంగా బీజేపీ ప్రణాళికలు చేస్తుంది. అందులో భాగంగా వాళ్ళు ఎన్ని సీట్లు తీసుకుంటారో, తెలుగుదేశం పార్టీతోటి ఎలాంటి డిమాండ్లు పెడతారన్నది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ లేగుతున్న అంశం. దీంతో కొన్ని సర్వేలు అవనివ్వండి, లేకపోతే కొంతమంది ఔత్సాహులు అవనియండి, వీళ్ళందరూ కూడా వివిధ రకాల మెసేజ్లన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న నేపథ్యం. ఇది చాలా ప్రమాదానికి దారితీసే పరిస్థితి ముఖ్యంగా janasena party కి ఉంది. janasena party ఇరవై సీట్ల దగ్గర లొంగిపోయింది, లేకపోతే ఇరవై ఐదు సీట్ల దగ్గర లొంగిపోయింది, లేకపోతే పదిహేను సీట్లే ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు ఓటే ఓడించడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయని చెప్పి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అంటే వాళ్ళ అభిప్రాయాలు ఒక సినిమా చూస్తున్నప్పుడు ఏ రకంగా అభిమాని తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తారో janasena party లోని కూడా కొంతమంది ఆ రకంగానే తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సినిమా వేరు, రాజకీయం వేరు. ప్రతిదీ కూడా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. మాట కూడా పొదుపుగా వాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉంటారు కాబట్టి, పబ్లిక్లో ఉంటారు కాబట్టి, ఇప్పుడు ఎన్నికల సమయం ఆసన్నం అవుతున్నది కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళు మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. సో ఇలాంటి టైంలో ఎటువంటి విభేదాలకి తావు లేకుండా ఉండే విధంగా, ఖచ్చితంగా పార్టీకి నష్టం కలిగించే విధంగా ఎవరు కూడా మాట్లాడొద్దని ఆయన సూచించడం జరిగింది. సో ఈ లెటర్ తర్వాత ఖచ్చితంగా janasena వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్త పడే అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. లేదు మేము గీత దాడతాము, మాకు నచ్చినట్లుగా మా అభిమానాన్ని మేము చాటుకుంటాం, లేకపోతే మాకు నచ్చినట్టుగా మేము మాట్లాడతామంటే ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు పడే అవకాశం ఉంటుంది. ఈ ఎన్నికల్లో నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నాను, నా వ్యూహం నాకుంది అని మొదటి నుంచి పవన్ కళ్యాణ్ చెబుతానే ఉన్నారు. అదే వ్యూహంతో నేను ముందుకు సాగుతాను, గౌరవప్రదంగా మనం అసెంబ్లీలో అడుగు పెడతాం, గౌరవప్రదమైన పదవులు మనకు వచ్చే ఛాన్స్ ఉంది, దీన్ని నన్ను నమ్మండి అని చెప్పి సామాజిక వర్గానికి ఆయన పలుసార్లు విన్నపాలు వ్యక్తం చేసుకోవడం జరిగింది. అలాగే తమ కేడర్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ టైంలో ఎవరు కూడా చెడగొట్టే విధంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకూడదని చెప్పి ఆయన లేఖ సారాంశం. మరి ఈ లేఖతో జన సైనికులందరూ కూడా కాస్త స్తబ్దంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఎన్ని రోజులు ఉంటారు అభిమానాన్ని దాచుకుండో లేకపోతే యాక్టివ్గా ఉండే ఆ ఇన్ఛార్జీలు అవనియండి, కార్యకర్తలు అవనియండి, తమ పరిస్థితి ఏంటి, తమ రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్న దాని మీద కూడా వాళ్ళు సమాలోచనలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొక వైపు వైఎస్ఆర్సీపీ పూర్తి స్థాయిలో ఇంకా టికెట్లు ప్రకటించలేదు. ఇలాంటి టైంలో పారాచూట్ బ్యాచ్లు రాజకీయాల్లోకి వస్తాయి, జంపు జిలానీలు చాలా మంది ఉంటారు. వీటిలన్నింటినీ కూడా ఆచితూచి జాగ్రత్తగా అలాంటివి ఏవి కూడా బయటికి వెళ్లకుండా, ముఖ్య నాయకులు ఎవరిని కూడా పోగొట్టుకోకుండా, అవసరమైతే బలమైన నాయకులు ఎవరైతే ఉన్నారో, గెలుపు గుర్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీలోకి తీసుకునే విధంగా చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగానే ఈయన వారాహి యాత్రని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. షూటింగ్లు కూడా ఫుల్ స్టాప్ పెట్టారు. గత కొన్ని నెలలుగా పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఎన్నికల వ్యూహం మీదే ఆయన ఆలోచన చేస్తున్నారు. ఆ విధంగానే మంగళగిరిలో వివిధ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు అవనియండి, వాళ్ళ కేడర్ అవనియండి, కొంతమంది విశ్లేషకులు అవనియండి, వీళ్ళ నుంచి పూర్తి స్థాయిలో డేటా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా janasena ఎక్కడైతే గెలుస్తుందో, ఎక్కడైతే తాము బలంగా ఉన్నామో ఆ ప్రాంతాల్లో సర్వేలు కూడా ఇప్పటికే మూడు దఫాలుగా ఈయన సర్వేలు కూడా నిర్వహించినట్టుగా తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ దగ్గర క్లియర్ పిక్చర్ ఉంది, ఏ ప్రాంతంలో మేము గెలుస్తాము, ఎన్ని సీట్లు అయితే సక్సెస్ అన్నది. మొదటి నుంచి ఆయన చెప్పేది ఏంటంటే ఎన్ని సీట్లు తీసుకున్నాము, మాకు ఏ అధికారం వస్తున్నది అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిన అవసరం ఉంది, janasena సత్తా చాటాల్సిన అవసరం ఉంది, ఆ విధంగానే నా వ్యూహం ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదే వ్యూహంతో ఆయన ముందుకు సాగుతున్నారు. రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా దీని మీద ఒక క్లారిటీ వస్తుంది. బీజేపీ ఎన్ని సీట్లు అడుగుతున్నదో దాన్ని బట్టి వీళ్ళిద్దరిది పొత్తుల్లో భాగంగా ఎక్కడెక్కడ నుంచోవాలి, ఏమేం చేయాలి అన్న దాని మీద ఒక క్లారిటీ వచ్చేసింది. అది ఫిక్స్ అయిపోయింది కూడా. సో అది అనౌన్స్ చేయడమే తరువాయి. ఎప్పుడు అనౌన్స్ చేయాలి? బీజేపీ నుంచి కూడా వాళ్ళు వస్తున్నారో రారో, లేకపోతే వాళ్ళు ఎన్ని సీట్లు అడుగుతున్నారు అన్నది అక్కడి నుంచి కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ముగ్గురు కలిసి ఎన్నికలకు వెళ్ళడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. అందులో భాగంగానే పూర్తి స్థాయిలో మొత్తం గ్రౌండ్ అంతా కూడా సిద్ధం చేశారు. ఇక అనౌన్స్ చేయడమే తరువాయి. ఇలాంటి టైంలో ఎవరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టొద్దని చెప్పి ఆయన క్యాడర్కి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ముందుకు సాగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నది. అయితే మరొక రెండు రోజుల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఒక క్లారిటీ ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ నెల పద్నాలుగవ తేదీన పాలకల్లులో భారీ బహిరంగ సభ పెట్టడానికి సర్వం సిద్ధం చేస్తున్నారు. సుమారు ఐదు లక్షల మందిని అక్కడ గ్యాదర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ సభలో వీళ్ళు ఆ టిక్కెట్ల అంశం అనియండి, లేకపోతే మేనిఫెస్టో అవసరమైంది ప్రకటించే అవకాశం ఉంటుంది. బీజేపీ ఈ లోపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఓకే అంటే వాళ్ళని కూడా కలుపుకుండి ముగ్గురు నేతలు కూడా అక్కడి నుంచి సీట్లు ప్రకటించడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా వారాహి యాత్ర పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతారు. ఒక జనసేన తీసుకున్న ఆ సీట్లో లేదా ఆ నియోజకవర్గాలే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించే విధంగా స్కెడ్యూల్ కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. ఒక సుడిగాలి పర్యటనకి పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. దాంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారితో కూడా కొన్ని బహిరంగ సభల్లో ఉమ్మడిగా వాళ్ళు పాల్గొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎవరు ఏ రకంగా మాట్లాడినప్పటికీ కూడా ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి కూడా జన సైనికులు అవనియండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అవనియండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడే వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఆచితూచి మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. లేకపోతే కొరడా జులిపించక తప్పదు అని సున్నితంగానే పవన్ కళ్యాణ్ గారు తమ సందేశాన్ని పంపడం జరిగింది. మరి చూద్దాం జన సైనికులు దీన్ని ఏ రకంగా తీసుకుంటారో, మరి పొత్తుల అంశం అన్నది ఎప్పుడు వెలుగులోకి వస్తుందో, మరి లేకపోతే డైరెక్ట్గా పాలకొల్లులోనే పూర్తి స్థాయిలో అభ్యర్థులు ప్రకటన చేయడానికి ఇరు నాయకులు ముహూర్తం ఖరారు చేశారా అన్నది.
Right, thank you Varma.